ఫ్రెండ్స్, మనం ఇళ్లల్లో ఎప్పుడు కూడా కొంత స్థలం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఆ స్థలాన్ని మనం వినియోగించుకోవడంలో ఉంది. అది ఎలాగంటే ఒక్క రెండు మీటర్లు విస్తీర్ణంలో మనం ఎన్ని రకాలైనటువంటి పంటలు పండించుకోవచ్చో మీకు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే ఇది అందరూ చాలామంది ఆ ప్లేస్ను వృధా చేసుకుని అలా వదిలిపెట్టేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఒక్కసారి చూడండి, నేను ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నాను. ఇక్కడ ఇగో టమాటా ఉంది, టమాటాలే కాయలు కాసేసి. తరువాత ఇది కనకాంబరాలు. నేను ఎక్కువ పూలకే ప్రయారిటీ ఇవ్వనండి, ఎందుకంటే అవి మనం కంచాల్లో పోయేటట్టు కాదు, పువ్వులను దేవుడికి ఉపయోగపడతాయి. కానీ ఆ ఉపయోగం ఎంతవరకు, మొత్తం ప్లేస్ అంతా సరే వృధా చేసి అవి పువ్వులు పూయించేసి ఆ పువ్వులు వృధాగా భూమి మీద వదిలేయడం బాగుండదు. అంచేత మనం కడుపుకి కంచంలో పోయి పళ్ళు కానీ కూరగాయలు కానీ ఉంటే ఆ స్థలం మనకి ఉపయోగకరంగా ఉంటుంది. సో చూడండి, ఇగో వంకాయ చెట్లు వేసాను జస్ట్లీ, ఇక్కడ టమాటాలు వేసాను. నాకు మనకి టమాటాలు అలా కాస్తూనే ఉంటాయి. ఇదిగో చూడండి ఒకసారి, ఇదిగో టమాటా వేసాను జస్ట్ ఇక్కడ. ఇదిగో ఇదిగో టమాటా చూడండి, మీకు ఎంత బాగా కాసాయో. మన పొలంలో రైతులు ఎరువులు వేసేసి ఓ అంటూ కొట్టేసి ఆ ఆ ఎరువులు ఎరువులు రసాయనిక ఎరువులు వేసేసి పండించేస్తారు. కానీ నేను ఏమీ వేయలేదు చూడండి, భూమిలోని జస్ట్ అలా పండేస్తూ ఉంటాయి అంతే. ఇక్కడ జస్ట్ ఇక్కడ తులసి, ఇక్కడ ఒకసారి చూడండి, ఇదిగో ఇన్ని టమాటాలు ఒకసారి చూడండి, టమాటా. తర్వాత ఇక్కడ ఇది వంకాయలు. జస్ట్ ఎంత ఎంత ప్లేస్ చూడండి, ఒకటి రెండు మూడు రెండు మీటర్ల ప్లేస్ వంకాయ చెట్టు. తర్వాత దీంట్లోనే సపోటా, ఇది ఆల్రెడీ మంచి గ్రోత్కి వచ్చింది. మన ఇంట్లో వాడిన పారేసినటువంటి వ్యర్థ పదార్థాలండి నేను వేసి అన్నీ కూడా చెట్లు ఏమైను. ఇది కొత్త మట్టి, అంటే ఈ మట్టి తీసుకొచ్చి ఒక రెండు మీటర్ల లోతు తవ్వి ఆ లోతులో ఉన్నట్టు మట్టి తీసుకొచ్చి వేస్తాను అప్పుడప్పుడు. అంటే దాంట్లో ఉన్నటువంటి లవణాలు ఉంటాయి ఎక్కువ అని చెప్పేసి కొందరు శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు, అగ్రికల్చర్ వాళ్ళు. చూడండి వ్యర్థ పదార్థాలు, ఉల్లిపాయ తొక్కలు అయినా వేసేసారు ఆ చెట్టు మాత్రం. ఇది గ్రోత్ ఎలా వచ్చేసింది చూడండి ఒకసారి. ఇంటి దగ్గరే చేసుకోవాల్సిన పనులు. ఫ్రెండ్స్, ఇవి మిరపకాయలు ఒకసారి చూడండి, చిన్న చెట్టు ఇలా వచ్చేస్తూ ఉంటాయి కాయలు చూడండి. ఒకసారి చూడండి, మీకు క్లోజప్లో చూపెడతాను. మిరప చెట్లు, వంకాయలు. ఇదే ప్లేస్లో మల్లి చెట్టు. ఎంత ప్లేస్ ఉందో చూడండి ఒకసారి, రెండు మీటర్లు అంతా కలిపి. మందారం.
ఇది కరివేపాకు చూడండి, గ్రోత్ చెట్టు చూపెడతాను చూడండి ఒకసారి మీకు క్లోజప్లో ఎంత గ్రోత్ వచ్చేస్తుందో. దీనికి భూమిలో ఏం వేసానంటే ఏం వేయలేదు, గంజి మన ఇంట్లో వాడు పారేస్తూ ఉంటాం కదా గంజి, ఆ గంజి చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఈ మొక్కలు, ఇది టూ ఇయర్స్ అవుతుందండి. యాక్చువల్గా వంకాయ చెట్టు ఆరు నెలలు పనిచేస్తుంది, ఆరు నెలల కంటే ఎక్కువ పనిచేయదు, అంతకుముందు చచ్చిపో చచ్చిపోతుంది. కానీ ఇది పోయిన సీజన్లో వేసాను, అప్పుడు సంవత్సరం దాటిపోతుంది, ఇంకా కాస్తూనే ఉంది. చూడండి వంకాయలు ఎంత గ్రోత్గా ఉన్నాయి కదా, వంకాయలు కాస్తున్నాయి. టూ ఇయర్స్ ఇది కాయలు. ఇంక ఈ మొక్క దీని ఆయుష్ ఇరవైసరికి అప్పుడు చెట్టు కింద అప్పుడు మూడు మొక్కలు వేసాను, చిన్నది వన్ టూ త్రీ. ఈ చిన్న మొక్కలు కూడా ఈ నరికేపోయేసరికి ఈయన లేస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, మన ఇలా ఇంట్లో స్థలాన్ని వేస్ట్ ఎక్కువ చేసుకోకూడదని చెప్పేసి నేను నా యూట్యూబర్స్కి చెప్తున్నాను. చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూపెడుతున్నాను చూడండి మీకు ఒకసారి స్థలం అంతా చూడండి ఒకసారి. తక్కువ స్థలంలో వృధా చేయకూడదని, మన భూమిని ఎంత వృధాగా వదిలేస్తే అంత మనకి కరువు పడేస్తుంది. చేత వినియోగించుకోవాలండి చిన్న ప్లేస్ని కూడా. చూడండి చూడండి జస్ట్ అది చెట్లు, ఏం చెట్లు అంటారు మీకు తెలుసో తెలియదు. ఆవాలు, ఇది ఆవ చెట్టు, ఇది ఆవాలు వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి వంకాయ. నేను చెట్టు చెట్లు వేసి ఇదిగో దాచుకుంటుంది కిందనే చెట్టు. తల్లి వడిలో పిల్లలు ఎలా దాచుకుంటుందో చెట్టు కింద దాచుకుంటుంది. వంకాయ చూడండి ఒకసారి, ఇది జస్ట్ ఎలా దాచుకుంటుంది చూడండి చెట్టు. చూడండి ఒకసారి ఎంత బాగా వస్తున్నాయి. చేత స్థలాన్ని వృధా చేసుకోకండి ప్లీజ్, దయచేసి. ఇది మందార చెట్టు చూడండి, ఇది పువ్వులకు ఉపయోగపడుతుంది. నేను ఎక్కువ పువ్వులకి ప్లేస్ని వేస్ట్గా చేయనండి. మనం తినేటటువంటి కడుపుకి నిండేటటువంటి చెట్లే పెంచుకుంటూ ఉంటాను ఎక్కువ. చూడండి జస్ట్లీ ఎంత గ్రోత్ వచ్చిందో వంగ చెట్టు. Just thank you very much అండి, thank you. ఇలా స్థలాన్ని వినియోగించుకోండి.